యోహానుసువార్త
యోహాను సువార్త 7వ అధ్యాయము 10వ వచనం నుండి
7వ అధ్యాయము 10వ వచనం నుండి 19వ వచనం వరకు.
19వ వచనం వరకు.
అయితే ఆయన సహోదరులు
అయితే ఆయన సహోదరులు
పండుగకు వెళ్ళిపోయిన తర్వాత
పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా
ఆయన కూడా బహిరంగముగా వెళ్ళక
బహిరంగంగా వెళ్ళక
రహస్యముగా వెళ్ళెను.
రహస్యంగా వెళ్ళెను.
పండుగలో యూదులు
పండుగలో యూదులు
ఆయన ఎక్కడనని
ఆయన ఎక్కడనని వెతుకుచున్నారు.
ఆయనను వెతుకుచుండిరి.
ఆయనను వెతుకుచుండిరి.
మరియు జనసమూహములలో
మరియు జనసమూహములో
ఆయనను గూర్చి
ఆయనను గూర్చి
గొప్ప సనుగు పుట్టెను.
గొప్ప సనుగు పుట్టెను.
కొందరు ఆయన మంచివాడనిరి,
కొందరు ఆయన మంచివారని, వాడు చెడ్డవాడండి.
మరి కొందరు
కొందరు వాడు చెడ్డవారని.
కాడు,
కాడు,
ఆయన జనులను మోసపుచ్చువాడని.
ఆయన జనులు మోసపుచ్చువాడని.
అయితే యూదులకు భయపడి
అయితే యూదులకు భయపడి
ఆయనను గూర్చి ఎవడును
ఆయన గురించి ఎవరును
బహిరంగముగా మాట్లాడలేదు.
బహిరంగముగా మాట్లాడలేదు.
సగము పండుగైనప్పుడు
సగం పండుగ అయినప్పుడు
యేసు దేవాలయంలోనికి వెళ్ళి
యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను.
బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి,
యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి.
ఈ పాండిత్యం ఎట్లు వచ్చిందని చెప్పుకొనిరి.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు,
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు,
నన్ను పంపిన వానిదే.
నన్ను పంపిన వానిదే.
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని యెడల
ఎవడైనను ఆయన చిత్తం
ఆ బోధ దేవుని వలన కలిగినదో
ఆ బోధ దేవుని వలన కలిగినదో
లేక నా అంతట నేనే బోధించుచున్నానో
లేక నా అంతట నేనే బోధించుచున్నానో వారు తెలుసుకొనును.
వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని
తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును.
తన్ను పంపిన వాని
తన్ను పంపిన వాని మహిమను
మహిమను వెదకువాడు సత్యవంతుడు.
వెతుకువాడు సత్యవంతుడు.
ఆయన యందు
ఆయన యందు
ఏ దుర్నీతియు లేదు.
ఏ దుర్నీతియు లేదు.
మోషే
మోషే
మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా?
మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా?
అయినను మీలో ఎవడును
అయినను మీలో ఎవడును
ఆ ధర్మశాస్త్రమును గైకొనడు.
ఆ ధర్మశాస్త్రమును గైకొనడు.
మీరెందుకు నన్ను చంపచూచుచున్నారని
మీరెందుకు నన్ను చంపజూచుచున్నాడని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.